నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు అన్ని రకాల నిర్ణయాలు, జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. కుటుంబ జీవనం ఆనందంగా ఉంటుంది. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి కలకండను నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు కార్యక్రమాలు వివిధ రూపాల్లో ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ప్రయాణాలు వాయిదా పడే పరిస్థితి ఉంటుంది. మీ వలన ఇతరులకు ప్రయోజనాలు కలుగుతుంటుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూరమును సమర్పణ చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు న్యాయపరమైనటువంటి సలహాలు అవసరమవుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో అధికారులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. లాభదాయకమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తుంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఖర్చుల విషయంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వ్యాపారపరంగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ వాతావరణం ఆనందంగా ఉంటుంది. మానసిక శారీరకపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రయాణాల వలన ఖర్చులు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. సింహరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకోవాలి. వ్యాపార ఉద్యోగపరంగా కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆశించిన ఫలితాలు పొందటంలో పట్టుదలతో వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి యొక్క భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు ఇతరుల యొక్క సహాయ సహకారాలను కోరుకుంటూ ఉంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతుంటాయి. పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసేందుకు ప్రణాళికలను రూపొందించుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వార్లకు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాలు కలిసి వస్తాయి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలు పొందుతుంటారు. పనుల్లో కొంత విచారంగా ఉన్నప్పటికీ నెమ్మది నెమ్మదిగా సమస్యలు సర్దుబాటు అవుతాయి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు కుటుంబ అనుకూలతలు కలిసి వస్తాయి. ప్రయాణాల వలన పనులు పూర్తి అవుతుంటాయి. సమయానుకూలంగా పెద్దవారితో మాట్లాడేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. అధికారికపరమైన ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి సమావేశాలు నిర్వహించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వివిధ సందర్భాల్లో లోపాలు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. మీకు రావలసిన బాకీల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ యోగ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ యోగ నారసింహస్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు పెట్టుబడులు కలిసి వస్తుంటాయి. పెరుగుతున్నటువంటి ఖర్చులను దృష్టిలో ఉంచుకొని నియంత్రణను పాటించాలి. అలాగే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భంలో అయినా సరే పెద్దవారి యొక్క సలహాలు తీసుకుంటుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటుంటాయి. వ్యాపారాలు కలిసి వస్తాయి. అప్పుల భారాలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ సమావేశాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ప్రయాణాల వలన కొన్ని రకాల ఆలోచనలు కూడా వస్తుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి.
మీనరాశి వారు వివిధ రూపాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. సామాజిక గౌరవాల్లో ఆత్మవిశ్వాసాలు పెరుగుతుంటాయి. పనుల వలన ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేసినప్పటికీ కొంత ఆలస్యం కూడా జరుగుతుంది. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.